తిరుమలలో నెయ్యి రేటు టీడీపీ వైసీపీ మధ్య హీట్ పుట్టిస్తోంది. కల్తీ నెయ్యిపై జగన్, చంద్రబాబు మధ్య మరోసారి మాటల యుద్ధం నెలకొంది. నెయ్యి కొనుగోళ్లలో బాబు ప్రభుత్వం పాటించిన విధానాన్ని తమ ప్రభుత్వం కొనసాగించిందని స్పష్టం చేశారు జగన్. అలాంటప్పుడు టెండర్ విధానం ఎందుకు మార్చారని ప్రశ్నిస్తున్నారు సీఎం చంద్రబాబు.
లడ్డూ వివాదంలో చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలే అన్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆ అంశాన్ని డైవర్ట్ చేసేందుకే కొత్త డిక్లరేషన్ టాపిక్ తీసుకువచ్చి రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. జరగని విషయాన్ని జరిగినట్లుగా చిత్రీకరించి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. 4 ట్యాంకర్ల నెయ్యి వాడకపోయినా వాడినట్టు చంద్రబాబు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
సో నేను అడుగుతా ఉన్నా, వాడని మెటీరియల్, వాడని నెయ్యి, క్లియర్గా వాడని నెయ్యి అని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉన్నా,
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆ నెయ్యి వాడకంలో వాడలేదు అని తెలుస్తూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఆ నెయ్యి వాడారు అని 2 నెలల తర్వాత సెప్టెంబర్ 18వ తారీఖున ఎందుకు అన్నాడు?
తిరుమలలో లడ్డూల కోసం నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి 6 నెలలకోసారి రొటీన్గా దశాబ్దాలుగా జరుగుతోందన్నారు జగన్. ఆ విధానాన్ని తమ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టింది కాదని స్పష్టం చేశారు. 320 రూపాయలకే కిలో నెయ్యి ఎలా వస్తుందని ప్రశ్నించిన వాళ్ళు చంద్రబాబు హయాంలో ఏ ధరకు సేకరించారో ముందు తెలుసుకోవాలన్నారు.
చంద్రబాబు నాయుడు హయాంలో నెయ్యి ఏ రేటుకు కొన్నారు? 276 రూపాయలు 2015లో కొన్నారు టెండర్ల ద్వారానే. 2019 జనవరిలో, అంటే ఆయన చివరి దాంట్లో 324 రూపాయలు కొన్నారు. మరి అడేటప్పుడు ఇక్కడ 320 కొంటే తప్పేముందయా? ఉన్న రేట్ అది. వాళ్ళు టెండర్లలో వాళ్ళు కోట్ చేసినారు, L1 కింద ఎవడైతే వాళ్ళకి ఇచ్చినారు. ఏం తప్పు జరుగుతూ ఉంది? నీ హయాం అంతా ఇదే రేట్లతోనే జరిగాయి, కొనుగోలు చేశారు. మరి ఇప్పుడు కూడా అదే రేట్లతోనే కొనుగోలు జరుగుతూ ఉంది.
తిరుమలలో కల్తీ నెయ్యి అంశంపై జగన్ పదే పదే అవాస్తవాలు చెప్తున్నారని మండిపడ్డారు చంద్రబాబు. ఏఆర్ డైరీ పంపిన 8 ట్యాంకర్లలో 4 ట్యాంకర్ల నెయ్యి తిరుమలలోని వాడారని స్పష్టం చేశారు. ఎన్డీడీబీ ఇచ్చిన నివేదికలో ఆ విషయం చెప్పారన్నారు. నాసిరకం పదార్థాలతో తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని మండిపడ్డారు.
ఇక్కడ కల్తీనే జరగలేదు అంటాడు. కల్తీని జరగలేదు అంటూనే ఈవో చెప్పాడంటాడు, జరగలేదని ఈవో పదే పదే చెప్పాడు. ఏదైతే ఆ కంపెనీ ఉందో ఏఆర్ కంపెనీ, ఏఆర్ డైరీ, ఆ డైరీ 8 ట్యాంకర్లు పంపించింది, 4 ట్యాంకర్లు కన్జ్యూమ్ చేశారు. పదే పదే వచ్చిన కంప్లైంట్ చూసిన తర్వాత ఈవో చెప్పినా వినలేదు కాబట్టి ఈ 4 ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు ఎన్డీడీబీకి పంపించారు.
తిరుమలలో నెయ్యి టెండర్లు పిలిచేందుకు నిబంధనలు ఎందుకు మార్చారో జగన్ సమాధానం చెప్పాలన్నారు సీఎం చంద్రబాబు. శ్రీవారి సన్నిధిలో క్వాలిటీ, స్వచ్ఛత, పవిత్రత చాలా ముఖ్యమన్న చంద్రబాబు ఇకపై తిరుమలలో అపవిత్రత జరగకుండా చూస్తామని చెప్పారు.
అంటే మీ పీరియడ్లో ఈ మార్గ జరిగింది, పలాని కాంట్రాక్టర్కి ఇచ్చారు, 319 రూపాయలకు గీకిచ్చారు, నాసిరకం గీ వచ్చింది అని అంటే ఏ విధంగా మీరు సమాధానం చెప్పాలండి? నేను అడుగుతున్నా, ఎందుకు కండిషన్స్ అన్నీ మార్చారండి? టెండర్ పిలవడానికి ఎందుకు కండిషన్స్ మార్చారో సమాధానం చెప్పండి.
టీడీపీ వైసీపీ మధ్య మొదలైన నెయ్యి మంటలు జగన్ చంద్రబాబు ప్రెస్ మీట్తో మరింత పీక్స్కు వెళ్లాయి.